मोसिक इनका जिसको सिग्रेट जगत एक बोला सिग्रेट जगत सिग्रेट उपेंद्र रेड मोसिक इनका जिसको सिग्रेट उपेंद्र रेड जयत्र

다음 영상에서 만나요.

ట్ల మండలం కావరిపేట గ్రామం నుంచి చాలామంది యువకులు రైతులు ఇక్కడ ఎందుకంటే ఇరవై నుంచి రైతులు పడుతున్న కష్టాలు చూసి ఇది ప్రభుత్వం ఏమి చేయలేదు ఏదో మోసపోయినప్పుడు పదివేలకు పదిహేను వేలు ఇస్తారు రైతు బంధు రుణమాఫీ లక్ష రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను అన్ని నమ్మినాం ప్రజలకు ఆశక్తి కూడా ఎవరైనా డబ్బులు వస్తున్నారంటే వాళ్ళు వద్దన నమ్మి పోసపోయినామని చెప్పి చాలామంది యువకులు రైతాంగం అంతా కూడా డబ్బు తగ్గి వచ్చి చాలామంది ఇంకా ఊరంతా కూడా ఎందుకంటే ఎలక్షన్ కూడా దగ్గరికి వస్తున్నారు కనుక ఇది చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం మేము నిమిత్తం వస్తామని చెప్పి చాలా ఉద్దేశంలో వాళ్ళ దగ్గర ఉన్న సింగర్మన్ నర్సారెడ్డి గారు భాస్కర్ రెడ్డి మాజీ సర్పంచ్ వారి అధ్యయనంలో వీళ్ళందరూ వచ్చి కూడా వీళ్ళ మా అపక్ష మెంబర్ కైూ గారు వాళ్ళందరూ కలిసి వీళ్ళ పార్టీ చేసినందుకు వాళ్ళకి స్వాగతం పలుకుతున్నారు తప్పక వాళ్ళందరూ కూడా అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఇది ఆలోచన ఉన్నారు ఈ ప్రభుత్వం ఏం చేయలేదు కనుక మన అదే టీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వమే వాళ్ళ శ్రీరాబరక్ష అని చెప్పి కూడా ఆలోచిస్తున్నారు కేసీఆర్ వస్తే మళ్ళీ న్యాయం జరుగుతుంది రైతాంగాన్ని ప్రతి కులానికి అందించడం యాదవ్లో గొడ్లు ఇచ్చినాము మంచిదారులకు ఏం వాళ్ళకి చేపల పిల్లలు వేసినాం ఎప్పుడు వేసినాడు లేడు చేపలు లేవు ఇప్పుడు ఇక్కడ చేపలు దొరకాలంటే కూడా మళ్ళా ఆంధ్రపించే సప్లై చేసుకున్న చేపలు వేస్తే ఎప్పటికే కనుక ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ రైతాంగం కానీ ప్రభుత్వం కూడా ఆలోచిస్తారు తప్పకుండా రేపు రాహుల్ కాలంలో కేసీఆర్ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడుతుంది ప్రజలందరూ కూడా కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం సురక్షంగా ఉండాలని చెప్పి అప్ప కొత్త